కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కాలుష్య నివారణ కొరకు ఎలక్ట్రికల్ వాహనాలను తయారీ విషయంలో ప్రోత్సహిస్తున్నారని బిబిఎం ఎలక్ట్రికల్ బైక్స్ అండ్ మోటార్స్ CMD Usharani అన్నారు. వరంగల్లో నూతనంగా ఏర్పాటు చేసిన సూర్య Motors షోరూం, బిబిఎం ఎలక్ట్రికల్ బైక్స్ అండ్ మోటార్స్ షోరూమ్ ని సీఎండి ఉషారాణి రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించారు. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో ఎండీలు శంకర్ రామారావు, షోరూం ఎండీ శ్రీరాముల సురేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా షోరూం ఎండీ శ్రీరాముల సురేష్ మాట్లాడారు.
అందరం కూడా పర్యావరణాన్ని కాపాడాలి, పెట్రోలు ధర నుండి విముక్తి పొందాలనే నినాదంతో ఇలా మన సూర్య మోటార్స్ ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఈ వాహనం చాలా బ్రహ్మాండంగా ఉండడం, సంస్థ నిర్వాహకులు చాలా జాగ్రత్తగా జాగ్రత్తలు పాటిస్తూ నిర్మాణంలో కానీ తయారీలో కానీ, మరి అదేవిధంగా తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రాలలో ఉండేటువంటి వివిధ రకాల శ్రేణులందరికీ కూడా నమ్మకం కలిగిస్తూ ఎలాంటి
ఒక పట్టణాన్ని కూడా మేము పర్యావరణాన్ని కాపాడడం కోసం అని చెప్పేసి మేము ఇది ఇక్కడికి తీసుకురావడం జరిగింది. బీబీఎం అనేది మాది కాన్సెప్ట్. బెటర్ బైక్స్ ఈ మోటార్స్ అనే దాన్ని మేము బీబీఎం అనే కాన్సెప్ట్తోని తీసుకొస్తున్నాము. Electric vehicles present two wheelers vehicles ఉన్నవి. అలాగే లోడర్స్ కూడా, ఎందుకంటే జనరల్గా మార్కెటింగ్ వర్క్ చేసుకునే వాళ్ళకు కూడా తక్కువ రోజువారీ తక్కువ ఖర్చుతోని వాళ్ళు మార్కెట్లోకి వెళ్ళాలి అనే ఉద్దేశంతో లోడర్స్ వెహికల్స్ కూడా మేము తీసుకొచ్చాము.